హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి, హార్వెస్ట్ వీడియో అయితే కాదండి. అయితే మనం టెర్రస్ పైన మరి చక్కగా మరి మొక్కలు అయితే పెంచుకుంటున్నాం కదా. అలాగే కుండీల్లోను టబ్స్ మరి ఎంతెంత బరువైనా చక్కగా మరి టెర్రస్ పైన పెట్టుకుని చక్కగా మరి మనం పండించుకుంటున్నాము. అలాగే మరి ఇప్పుడు వేసవి అయిపోయిన తర్వాత వచ్చేది మనకి వర్షాకాలం కదండి. ఈ వర్షాకాలంలో మరి టెర్రస్ పైన ఎన్ని మొక్కలు పెంచుకున్నా కానీ చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటికి ఖచ్చితంగా స్టాండ్స్ అయితే ఉండాలండి. మనం కనీసం స్టాండ్స్ లేకపోయినా మనం ఒక ఇటుకలు కానీ ఏదో ఒకటి మొత్తం మీద డైరెక్ట్ టెర్రస్ పైన కాకుండా మనం కింద సపోర్ట్ ఏదన్నా పెట్టుకుని అలాగ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం ఇలా స్టాండ్ల పైన పెట్టుకున్నాం కదండి. అలాగా పెట్టుకోవటం వల్ల మనకి చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి ఈ వర్షాకాలం వచ్చేటప్పటికి నీరు నిలిచిపోకుండా ఉంటుంది కదండి. అలాగే మనం చక్కగా మనకి ఇప్పుడు టెర్రస్ పైన ఈ ఆకులు ఇవన్నీ కూడా తుడుచుకోవటానికి కూడా చక్కగా ఉంటుందండి, వీలుగా ఉంటుంది అనమాట. అందుకనే ఖచ్చితంగా మనం స్టాండ్లు అయితే పెట్టుకోవాలండి. మరి ఇల్లు అయితే మనం ఒకసారి కట్టుకోగలం కాబట్టి మంచిగా టెర్రస్ను కూడా కాపాడుకోవాలి కదా. మొక్కలు ఎంత మంచిగా అయితే పెంచుకుంటున్నామో మనం అలానే టెర్రస్ను కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట మన బిల్డింగ్ని. ఇదిగోండి ప్రజెంట్ ఇప్పుడైతే మనకి ఇవన్నీ స్టాండ్ల పైన ఉన్నాయి. ఇంకా చాలా మట్టుకి ఇదిగోండి కింద పెట్టేసాను నేను. అయితే ఇప్పుడు ఈ వేసవిలో మనకి కింద పెట్టుకున్నా ఏం కాదండి, ఎందుకంటే వర్షాలు రావట్లేదు కాబట్టి మనం వేసిన నీళ్ళు ఎప్పుడు వేసినవి చక్కగా ఆరిపోతున్నాయి. ఆ రకంగా అలాగా పర్వాలేదు, ఇప్పటికైతే పర్వాలేదు. తర్వాత మనకి రైనీ సీజన్ వచ్చినప్పటికి ఖచ్చితంగా స్టాండ్లు అయితే పెట్టుకోవాలండి. మరి అలాగా ఏ స్టాండ్లు పెట్టుకోవాలి ఏంటి అనేది అది మన ఇష్టం, మన బడ్జెట్కి తగ్గట్టుగా ఉంటుందన్నమాట. మనం కొనుక్కోవాల్సిన స్థితి ఉన్న వాళ్ళు మంచిగా స్టాండ్స్ అయితే కొనుక్కుంటారు. అలాగే లేని వాళ్ళు ఒక నేనైతే ఇప్పటి వరకు ఇటుకల మీద పెట్టుకున్నానంటే చాలా మట్టుకి ఎన్ని సంవత్సరాలు అంటే నేను కొత్తగా పెట్టుకున్నా అంటే ఛానల్ అయితే కొత్తగా పెట్టాను, కానీ ఇంతకు ముందు నుంచి కూడా నేను ఎప్పుడు మొక్కలు ఉండేవి. అప్పుడైతే నాకు ఈ స్టాండ్స్ అస్సలు ఉండేవి కాదండి. నేను అలా ఇటుకల పైన పెట్టుకునేదాన్ని. ఇదిగో చూసారు ఇక్కడ ఈ వంగ మొక్కలన్నీ బకెట్లు ఇటుకల పైన పెట్టాను. అలాగా ఇలా కాకుండా ఇటుకల పైన పెట్టుకున్నా ఏం కాదు, పర్వాలేదండి. కాదంటే మనకు కాస్త అక్కడ నాచు అయ్యి పట్టే అవకాశం ఉన్నదనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇలాంటి స్టాండ్స్ అంటారా, మంచిగా కింద నుంచి తుడుచుకోవచ్చు. ఇదిగోండి ఇవి కూడా చక్కగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు అలాగే నేను తక్కువ బడ్జెట్లో నేను స్టాండ్స్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. ప్లాస్టిక్ అనమాట. ఇప్పుడు అందరూ తీసుకుంటున్నవి అవి అందరికీ తెలిసిందే. అవి రేటు కూడా మనకి రీజనబుల్గానే ఉన్నాయండి. మరి నేను తీసుకున్నవి ఎవరికైనా ఉపయోగపడతాయి కదా నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో నేను కొన్ని స్టాండ్లు అదే ఇప్పుడు నేను ఎటువంటి ఎంత బరువు అయితే ఆపుతుందో చూసి నేను పెట్టుకుంటానండి. అది మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి నేను ఇప్పుడు వీడియో తీస్తున్నానండి. ఇది మనకి పాదులు అయితే చూసారా ఎంత చక్కగా అయితే వస్తున్నాయో. అయితే ఎంత అలాగా మంచిగా ఇదిగోండి పై వరకు కూడా ఇవి మనకి పాకేసినవి. అయితే కింద ఎప్పుడైనా సరే ఒక 5 ఆకుల దాకా మనం ఇలాగ తీసేసుకోవాలండి. ఇలా తీసుకుంటేనే ఇవి మరలా ఈ పాదులు చక్కగా పై వరకు బలంగా ఎదగటానికి అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇవి మనం చిన్న చిన్న కుండీల్లోనూ గ్రో బ్యాగ్స్లోనూ పెంచుతున్నాం కదండి. ఎప్పటికప్పుడు మనకి కలుపు అనేది తీసేసుకోవాలి. అలాగే కింద ఆకులు కూడా చక్కగా కట్ చేసేసుకుని ఇక్కడే మనం ఇలాగా ఈ మట్టి పైన ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటే మనకి మంచిగా అక్కడ కంపోస్ట్ అయిపోతుంది. ఇదిగోండి ఇలాగా ఒక 5 ఆకులు మట్టుకు నేనైతే ఇదిగోండి ఇలా తీసేసుకుంటున్నాను. ఇదిగో చూసారా, ఇలా తీసేసుకుని ఇక్కడే మనం ఇలా వేసేసుకుని ఈ మట్టిని ఇలా వేసేసుకుంటే అయిపోయాయి. ఇదిగోండి కిచెన్ వేస్ట్ కూడా నేను కాస్త దూరంలో పాదులు కంపల్సరీ కిచెన్ వేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇదిగో చూసారా, అదిగోండి అలా వేసుకుంటాను నేను. అలా కాబట్టి మరి నేను చక్కగా హార్వెస్ట్లు అనేది తీసుకుంటున్నానండి. పాదులు బీరకాయలు ఎంత మంచిగా వస్తున్నాయో చూసారా. మీరు కూడా చక్కగా కామెంట్లు పెడుతున్నారు, చక్కగా వస్తున్నాయండి బీరకాయలు, మంచిగా పండిస్తున్నారు అనేసి. గండిలాగైతే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్న స్టాండ్స్ ఏంటనేవి మీకు చూపిస్తాను. మీకు ఎవరికన్నా చాలా మట్టుకు అందరూ తీసుకుంటున్నారండి. ఇంకా తెలియని వారు ఎవరన్నా ఉంటారు కదా, వారు కూడా తీసుకోవటానికి ఉపయోగపడుతుంది కదా అనేసి నేను ఇప్పుడు ఈ వీడియో తీయటం జరుగుతుంది. ఇదిగోండి ఈ లైను లైను మరలా నేను ఇక్కడ పెట్టేశానండి. ఇక్కడ స్టాండ్ లేవని ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఈ స్టాండ్లు తీసుకున్న స్టాండ్ల మీద ఈ బకెట్లు అయితే పెట్టి చూపిస్తాను మీకు. ఇవిగోనండి స్టాండ్లు అయితేని ఇవి అందరికీ తెలిసిందే, చాలామంది మన గార్డెనర్స్ అందరూ తీసుకున్నారు. కాదంటే నేను కాస్త లేటుగా తీసుకున్నాను. ఇదిగోండి నాకు ప్రజెంట్ ఇదిగోండి ఇవన్నీ స్టాండ్ల మీద ఉన్నాయి కదా, మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి మెయిన్ స్లాబ్ మీద, ఆ కిచెన్ స్లాబ్ మీద కూడా కాస్త కొన్ని ఇటుకల మీద అలా పెట్టాను. ఇప్పుడు అవి కూడా లేకుండా ఇంకోండి బకెట్ కరెక్ట్గా సైజు పడుతుంది. దీనికంటే పెద్ద సైజు కూడా ఉన్నాయండి. మరి చూసి తీసుకోవాలని మీషోలో తీసుకున్నాను. అయితే ఒక 12 అయితే వచ్చినాయండి. ఒక 4 ఏమో ఇంకోండి ఈ రెడ్ కలరు, అలాగే బ్లూ కలరు, అలాగే మనకి ఇంకోండి 3 కలర్స్ వచ్చినాయి అనమాట. చక్కగా 12 అయితే వచ్చినాయి. మరి రేటు ఎంత అని అంటారా, 180 రూపాయలు అయితే పడిందండి మనకి రేట్ అయితేని. ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట స్టాండ్లు అయితే.
అయితే ఈ స్టాండ్లు మరి ఎంత బరువు ఆపుతుంది అనేది చూసుకోవాలి. మరి నేను చూడకుండానే నేను పెట్టుకున్నాను కదండి, ఆర్డర్ పెట్టుకున్నాను కదా. ఇదిగోండి, ఇప్పుడు మనం చాలా మటుకు నా దగ్గర బకెట్లే ఉన్నాయి కదండి. ఈ బకెట్ ఒకటి పెట్టి చూద్దాం, మరి చూసి మీకు చూపిస్తాను అసలు బరువు ఎంత ఆపుతుంది అనేసి. ఇదిగోండి వంగ మొక్కలు, అలాగే ఎర్ర తోట కూర కూడా వచ్చేసింది. మనకి మట్టిలో ఉంటుంది కదా, ఎండబెట్టుకున్నప్పుడు కలిసిపోతుంది కదా. ఇదిగో చూడండి, చక్కగా అయితే మరి కరెక్ట్గా సెట్ అయింది కదండి. ఇంత మట్టుకు కరెక్ట్గానే ఇది బరువు ఆపుతుంది. ఇదిగోండి బాగానే ఉంది, సరిపోతుంది. ఇలాగా కింద కూడా ఇంత గ్యాప్ ఉంది, మనకి చక్కగా చీపురు పెట్టుకుని తుడుచుకోవటం కూడా వీలుగా ఉంటుంది. అలాగే వాటర్ కూడా మనకి డ్రైనేజ్కి ఇలాగ వెళ్ళిపోతుంది అండి, ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది కదండి. ఇదిగోండి ఈ బకెట్లు కూడా నేను ఇలాగ అన్నీ పెట్టేస్తాను. తర్వాత ఆ కిచెన్ స్లాబ్ మీద వంగ మొక్కలు ఉన్నాయి కదా, అక్కడ కూడా సరిపోతాయో లేదో చూసంటే మనకి ఇవి 12 కదండి ఉన్నాయి. అయితే కింద ఒక 5 బకెట్లు కూడా గులాబీ మొక్కలు పెట్టాను అనమాట. వీలైతే వాటికి మరలా నేను ఆర్డర్ పెట్టుకుంటాను, లేకపోతే ఇక్కడ ఇవే పెట్టేద్దామని చూద్దాము. ఇప్పుడైతే నేను ఇవన్నీ పెట్టేసి మీకు చూపిస్తానండి. ఇవిగోండి ఈ 5-4 బకెట్లు అయితే స్టాండ్ల మీద పెట్టాను చూడండి, మీకు కనపడుతున్నాయో? ఇదిగోండి బాగానే ఉన్నవి. ఈ బరువు అయితే ఆపుతుంది. 100 రూపీస్ టబ్ కూడా పెట్టుకోవచ్చండి, ఏం కాదు. మనం మరీ అంత హెవీగా మట్టి అయితే నింపుకోము కదా, టబ్బులు కానీ బకెట్లు కానీ కాస్త మరి కంపోస్ట్ అలాగే ఎండుటాకులతోనే కదా నింపుకునేది, ఏం కాదండి. ఇదిగోండి ఇది కూడా ఈ సిమెంట్ కుండీ కూడా పెట్టానండి, చక్కగానే ఉన్నది. ప్లాస్టికే కదండి, ఏమీ మరీ అంత డెలికేట్గా లేదు కానీ స్ట్రాంగ్గానే ఉంది. ఇదిగోండి ఇవైతే ఇలా పెట్టాను. తర్వాత మనం ఇక్కడ కిచెన్ స్లాబ్ మీద ఉన్నాయి కదా మొక్కలు, ఇవి వంగ మొక్కలు, ఇవి కూడా ఈ ఇటుకలు తీసేసి ఈ బకెట్లు ఎన్ని అయితే ఉన్నాయో చూసి ఆ స్టాండ్లు కూడా పెట్టేసి మీకు చూపిస్తానండి ఇలాగా. ఇదిగో చూసారా, ఇవి చాలా తేలిగ్గానే ఉంటాయి మనకి. ఎందుకంటే మనం చూడండి కంపోస్ట్ మరియు ఎండుటాకులు అలాగే కిచెన్ వేస్ట్ మరి అంత బరువు అయితే ఉండవు కాబట్టి ఇలాగ మనం పెట్టుకోవచ్చండి ఇలాగా. ఇదిగోండి ఇటుకలు తీసేసి ఈ లైన్ కూడా ఎన్ని అయితే పడతాయో చూసి మరి నేను పెడతానండి. పెట్టేసి మరలా మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఈ 7 స్టాండ్లు కూడా చక్కగా బకెట్లు పెట్టేసాము. ఎందుకండి ఇది ఒకటి, 2, ఇది ఒకటి, 3, 4, 5, 6, ఈ 7 స్టాండ్లు మనకి 7 బకెట్లు ఉండే వంగ మొక్కలు ఉన్నాయి. అయితే ఇవన్నీ క్లియర్ కనపడుతున్నాయా?
చాలా నీట్గా కూడా ఉన్నాయన్నమాట. మనము ఒకసారి ఇలా చీపురు పెట్టుకుని కింద నుంచి తుడుచుకోవటం కూడా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇటుకలు కూడా తీసేసి పక్కన అయితే పెట్టేసాము. కాస్త ఖాళీగా పెట్టానండి, ఎందుకంటే మరి వంగ మొక్కలు ఎదిగే కొలిది మనకి కొమ్మలు అటు ఇటు వెళ్తాయి కదా, అందుకని కొద్ది గ్యాప్గానే ఉండిచ్చి ఇవి పెట్టండి. ఇటుకలు కూడా ఇదిగోండి ఇక్కడ ఇలా పెట్టాము. ఇలా అయితే పెట్టానండి. మీకు ఈ వీడియో చూపిద్దామనేసి, అంటే నేను తీసుకున్న స్టాండ్లు మీకు మీలో ఎవరికైనా ఉపయోగపడతాయి కదా అన్నట్టు నేను వీడియో తీసానండి ఈరోజు. మరి నాకైతే రీజనబుల్గానే ఉన్నాయి, మనకి టెర్రస్ పైన ఉపయోగపడేలాగా ఉన్నాయి కదండి. ఇవ్వండి ఇలా అయితే చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఎంత నీట్గా కనపడుతున్నాయి. అయితే ఇంకా కొన్ని అయితే ఆర్డర్ పెట్టుకోవాలండి. నాకు కింద గులాబీ మొక్కలు కూడా ఉన్నాయన్నాను కదా, వాటిని కూడా పెట్టుకోవాలి, సరిపోలేదు ఇంకాను. మనకి ఎన్ని ఉన్నా కానీ ఇంకా సరిపోవు. ఇంకా చూడండి, ఇంకా ఇక్కడ స్టాండ్లో లేకోకుండా ఇవైతే ఉన్నాయండి. ఇంకా ఈ 100 రూపీస్ టబ్ ఉన్నది, ఇదిగోండి ఇవి ఉన్నాయి. ఇంకా అలా కొద్ది కొద్దిగా మనం కొనుక్కుంటూ మరి గార్డెన్ మరింత అందంగా నీట్గా తయారు చేసుకుందామండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితేని. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మరి ఎవరికన్నా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీయే. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.